Welcome to Umakka chethi vanta. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ స్పెషల్ రెసిపీ అండి, కాజు చికెన్ కర్రీ. అందుకే చికెన్ రెసిపీ కొంచెం వెరైటీగా ఉండడం కోసమని కాజు చికెన్ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. కొంచెం ఆయిల్ వేసుకున్నాను. వన్ స్పూను చూడండి అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు చూడండి హాఫ్ టీ స్పూన్ మ్యారినేట్ చేసుకోవాలి. ఎందుకు ఇలా చేస్తారంటే చికెను ఎంత నీట్గా కడిగినా కూడా నీసు వాసన వస్తుందండి. కొద్దిసేపు ఇది మ్యారినేట్ చేసుకొని ఒక ఒక పది పదిహేను నిమిషాలు మనం పెట్టుకున్నాం అనుకోండి, అసలు స్మెల్ రాదండి. గిన్నె వేడెక్కిందండి, ఆయిల్ వేసుకుందాం. నాన్ వెజ్ కాబట్టి ఎలాగో మనకు ఆయిల్ ఎక్కువనే పడుతుందండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, నాన్ వెజ్లో ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఆయిల్ వేడెక్కిందండి. ఒక పెద్ద ఉల్లిగడ్డ ఇగో ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను నేను. ఇవి బ్రౌన్ కలర్లో రావాలి, వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఒక బగారాకును ఇలా వేసాను ఇందులో. దాంట్లో కొంచెం వేసాం కదా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇప్పుడు దీంట్లో కొంచెం వేద్దాం. కొంచెం పసుపు. ఇది పచ్చి వాసన పోయేంత వరకు వేయాలండి. పచ్చి వాసన పోవాలి. కరివేపాకండి. ఆనియన్స్ అయిపోయినాయి, పచ్చి వాసన కూడా పోయింది. ఇప్పుడు ఒకటే టమాటా చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్నా నేను. అవి కొంచెం టమాటాలు ఫ్రై అవ్వాలండి, ఇందులోనే ఆయిల్లోనే ఫ్రై అయితే బాగుంటుంది. టమాటా బాగా ఉడికిన తర్వాతనే మనం ఇంకేదైనా ఐటెం వేయాలండి. ఇప్పుడు మనం ఒక గుప్పెడు కాజు వేసుకుందామండి, బాగుంటుందండి కర్రీ. నేను టూ టైమ్స్ చేశాను, బట్ షూట్ చేయడం కుదరలేదు. ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి, Umakka chethi vanta ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా వంటలు కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, నేను డెఫినెట్గా ఆ వంటలు చేసి పెడతాను. ఫుల్ వీడియో చూడండి, మీరు సగం చూసి వదిలేస్తున్నారు. అంటే ఫుల్ వీడియో చూస్తే ఎంతసేపు ఉడకాలి ఏంటి అనేది తెలుస్తుంది కదండి మీకు కూడా. టమాటా కూడా ఉడికిపోయింది, కాజు కూడా మంచిగా వేగిందండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న చికెన్ని వేసేద్దామండి. ఆయిల్ పైకి వచ్చింది కదండి, సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికింది. కొంచెం దీంట్లో కొంచెం ముక్కలకు పట్టాలి కాబట్టి హాఫ్ స్పూనే వేసానండి. ఇందులో కూడా కొంచెం కారము, కొంచెం కారం ఉడకాలి, లేకపోతే పచ్చి పచ్చి స్మెల్ వస్తుంది కారంది కూడా. కారం ఉడకకపోతే. కారం కూడా ఉడికిందండి, ఎందుకంటే ఇట్లా ఆయిల్ పైకి వస్తుంది కాబట్టి ఉడికినట్టు. కాజు చికెన్కి మనం మసాలా రెడీ చేసుకుందామండి. ఒక రెండు విలాచి వేసాను, ఒకటి స్టార్, కొంచెం చూడండి ఎంత వేసాను, రాతి పువ్వు, కొంచెం చెక్క, నాలుగు లవంగాలు, కొన్ని ధనియాలండి. రెండు టీ స్పూన్స్ వేస్తున్నాను నేను ధనియాలు. ఇది బాగా వేయించుకోవాలండి.
సన్నని మంటతోటి వేయించుకోండి. వన్ టీ స్పూన్ జీలకర్ర వేసానండి. వన్ టీ స్పూన్ గసగసాలు. చూడండి కాజు ఒక పదిహేను ఇరవై కాజు వేసుకోవాలండి పేస్ట్ కోసం. బాగా వేయించుకోవాలి. మీకు తెలిసిపోతుంది స్మెల్ వచ్చేదాన్ని బట్టి మీకు ఇది అయిపోయింది అని తెలిసిపోతుంది. స్మెల్ మంచి స్మెల్ వస్తుంటుంది మనకి, ఇవి వేగుతుంటేనే మంచి స్మెల్ వస్తుంటుంది. వేగినాయండి, తీసేస్తున్నాను. ఒక స్పూన్ కారం వేస్తున్నానండి ఇందులో. వన్ టీ స్పూన్ కొబ్బరి పౌడర్ అండి. దీన్ని మనం రుబ్బేద్దాం. ఇక ఇప్పుడు మనం ఏదైతే మిక్సీ చేసి పెట్టుకున్నాం కదండి మసాలా, ఇది మొత్తం అందులో వేసేసుకోవడమే. ఇంకా కొంచెం ఇది కూడా ఉడకాలండి. ఇంకా కొన్ని వాటర్ వేసుకుందామండి, ఎందుకంటే ఇది అడుగంటుతుంది కాబట్టి వాటర్ వేసుకోవాలి. సాల్ట్ చూసుకొని వేసుకోండి సాల్ట్, ఎందుకంటే మనం తినేదాన్ని బట్టి సాల్ట్ వేసుకోవాలండి. గుప్పెడంతా కొత్తిమీర, లాస్ట్లో టచ్ అప్. కొంచెము గరం మసాలా వేద్దామండి, కొంచెమే వేద్దాం, ఎందుకంటే ఆల్రెడీ మనం మసాలా వేయించి వేసాం కాబట్టి లైట్గా. పీసెస్ ఒక లెగ్ వేస్తే చాలండి. కొంచెం కర్రీతోటి ఫుల్ అన్నం తినేయచ్చు. అయిపోయిందండి, స్టార్ట్ చేస్తున్నా. అబ్బో వేడి వేడిగా ఉంది, వేడి వేడి ఉందండి, చాలా వేడి ఉంది. కానీ స్మెల్ చూస్తుంటేనే త్వరగా తినేయాలనిపిస్తుంది. ఇది చల్లగా అవ్వకముందే తినాలనిపిస్తుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా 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 బాగుందండి, చాలా టేస్టీ ఉంది, చాలా అంటే చాలా టేస్టీ ఉందండి. ఇదిగో బాగా ఉడికిపోయింది కూడా, అసలు ఆగట్లేదు, తినేస్తాను.